Andhra Ooty Newsకి స్వాగతం.
అందరికీ నమస్కారం సార్. నా పేరు సాగిని రాజేశ్వరరావు సార్. మాది పెదలోచలి పంచాయతీ, గొడుగుమామిడి విలేజ్ సార్, జీ మాడుగుల మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా సార్. నేను రుద్రమ్మదేవి సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ తరపున మెగా గ్రేడింగ్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం సార్. అది తలర్సింగ్ గ్రౌండ్, స్పోర్ట్స్ గ్రౌండ్లో ఇక్కడ జరుగుతుంది సార్. 14వ తారీఖున గ్రేడింగ్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నాం సార్. దీనికి సుమారు 20 మంది ఇన్స్ట్రక్టర్స్ కలిసి ఈ గ్రేడింగ్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నాం సార్. సుమారు 400 మంది దాకా ఈ గ్రేడింగ్ టెస్ట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు సార్. అలాగే దీన్ని ఉద్దేశించి ముఖ్య అతిథులుగా సుమన్ తల్వార్ legendary martial arts legendary Indian chairman గారు కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు సార్. అలాగే Indian chief examiner Ravi sir గారు కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు సార్. అలాగే లక్ష్మీ సామ్రాజ్యం మేడం గారు కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు సార్, ఫౌండర్. అలాగే ఈ ప్రోగ్రాన్ని ఉద్దేశించి పెద్దలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి, అలాగే స్టూడెంట్స్ అందరూ కూడా ఈ స్పోర్ట్స్ని ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ఈ స్పోర్ట్స్ని మమ్మల్ని ఆశీర్వదించి జయప్రదం చేస్తారని కోరుచున్నాం సార్.
మీరు ఈ అకాడమీ ఎప్పుడు ప్రారంభించారు? ఎంతమంది తోటి ఇది పెట్టారు? ఈ శిక్షణ అనేది డబ్బులు ఏమైనా తీసుకుంటున్నారా, ఉచితంగా ఇస్తున్నారా? చెప్పండి.
సార్, ఈ మార్షల్ ఆర్ట్స్ శిక్షణ అనేటటువంటిది ఉచితంగా నేర్పిస్తున్నాం సార్. ఎటువంటి ఫీజులు అనేటటువంటిది తీసుకోవట్లేదు సార్. ఇక్కడ ఉన్న 20 మెంబర్స్ కూడా, ఇన్స్ట్రక్టర్స్ నా కిందన వర్క్ చేసే వాళ్ళు కూడా ఎటువంటి రూపాయిని ఆశించట్లేదు సార్. ఫ్రీ ట్రైనింగ్ ఇస్తున్నాం సార్. అతి ముఖ్యంగా గర్ల్స్కి మేము ఎక్కువగా శిక్షణ ఇస్తున్నాం సార్. దీంట్లో ఎక్కువగా గర్ల్స్ ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తున్నారు సార్ ఈ 14 జరిగే కార్యక్రమంలో.